వ్యూహం సినిమా రిలీజ్ కు ముందే టీడీపీ ప్రతి వ్యూహం అమలు చేసింది. గత ఎన్నికలలో వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించిన రాజకీయ వ్యూహకర్త పీకేను తన వైపు తిప్పుకుంది. మూడు నెలల క్రితమే పీకే టీడీపీ మధ్య బంధం బలపడుతున్నా పసిగట్టలేకపోయింది వైసీపీ. అకస్మాత్తుగా విజయవాడలో పీకే ప్రత్యక్షం కావడంతో ప్రతి దాడి తీవ్రతరం చేసింది.
ట్విస్టుల మీద ట్విస్టులు ఏపీ రాజకీయాలను రక్తి కట్టిస్తున్నాయి. ఎన్నికల వ్యూహాల్లో దిట్టగా పేరొందిన Prashant Kishor అలియాస్ పీకే సడన్ గా సీఎం జగన్ కు ఝలకిచ్చారు. గత ఎన్నికల్లో వైసీపీని విజయ తీరాలకు చేర్చిన పీకే ఉరుములేని మెరుపులా విజయవాడలో ప్రత్యక్షమై వైసీపీకి షాకిచ్చారు. chandrababu అరెస్టు సమయంలో టీడీపీకి టచ్లోకి వచ్చిన పీకే అధికార వైసీపీకి హ్యాండిచ్చి టీడీపీతో చేతులు కలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నికల వ్యూహాల్లో ఆరితేరిన వ్యక్తిగా దేశంలోనే గుర్తింపు పొందిన పీకే అప్పటి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించేలా సోషల్ మీడియాలో ప్రచారం చేయించి సక్సెస్ అయ్యారు. ఆ తరువాత వరుసగా బీహార్, ఏపీ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో జేడీయూ, వైసీపీ, తృణమూల్, డీఎంకే పార్టీల విజయానికి కృషి చేశారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వైసీపీ, బీఆర్ఎస్కు అనుబంధంగా పనిచేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఎన్నికలకు ముందే పీకే సేవలకు దూరమవగా ఏపీలో వైసీపీ ఇప్పటికీ ఐప్యాక్ సేవలు వాడుకుంటోంది. అయితే ఐపాక్తో సంబంధాలు తెంచుకున్న ప్రశాంత్ కిషోర్ రాజకీయాలపై ఆసక్తితో సొంత రాష్ట్రం బీహార్పై ఫోకస్ చేశారు. ఇలా వైసీపీతో బంధం తెంచుకున్న పీకే చాలా కాలంగా తన వృత్తిని వదిలేశారు. పూర్తిగా రాజకీయాలపైన దృష్టి పెట్టారు. అంతేకాకుండా జాతీయ మీడియాలో వివిధ రాష్ట్రాల పరిస్థితులపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ తన మార్కు విశ్లేషణ పంచుకునేవారు. ఈ క్రమంలోనే గతంలో ఓసారి ఏపీ ఆర్థిక వ్యవస్థపై సంచలన వ్యాఖ్యలు చేశారు పీకే. దీంతో సీఎం జగన్తో పీకేకి గ్యాప్ మరింత పెరిగిపోయిందంటున్నారు. ఈ క్రమంలోనే పీకే సీఎం జగన్ మధ్య అంతరం ఉన్నట్లు గుర్తించిన టీడీపీ యువనేత లోకేష్ పక్కాగా పావులు కదిపి వైసీపీకి షాకిచ్చారు. chandrababu అరెస్టు సమయంలో ఢిల్లీకి వెళ్లిన లోకేష్ను పీకే కలిసినట్లు తెలుస్తోంది. బాబును అరెస్టు చేసి జగన్ తప్పు చేశారనే భావనతో ఉన్న పీకే లోకేష్ తల్లి భువనేశ్వరిని ప్రజల్లోకి వెళ్లేలా యాత్ర చేయమని సలహా ఇచ్చినట్లు చెబుతున్నారు. ఇక పీకే తమ పట్ల సానుకూలంగా ఉన్నట్లు గ్రహించిన లోకేష్ తనకున్న పరిచయాలతో వైసీపీకి వ్యతిరేకంగా స్కెచ్ వేసి పీకేను పూర్తి స్థాయిలో ఉపయోగించుకునేలా, తమతో కలిసి పనిచేసేలా ఒప్పించినట్లు సమాచారం.
ఎన్నికల వ్యూహాలకు దూరంగా ఉన్న పీకే నేరుగా పనిచేసే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి చివరికి టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మకు సహకరించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఇకపై టీడీపీ సోషల్ మీడియాను పీకే పర్యవేక్షించనున్నట్లు తెలుస్తోంది. టీడీపీ వ్యూహకర్తగా ప్రస్తుతం ఉన్న రాబిన్ శర్మ గతంలో పీకేతో కలిసి ఐపాక్లో పనిచేశారు. వీరిద్దరితో పాటు ప్రస్తుతం రాబిన్ శర్మతో కలిసి పనిచేస్తున్న శంతను సింగ్ కూడా టీడీపీ ప్రచార కార్యక్రమాలను రూపొందించడంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇలా అధికార వైసీపీ సోషల్ మీడియా దాడిని తిప్పికొట్టడంలో పటిష్టమైన క్యాంపెయినింగ్ చేయడానికి పెద్ద నెట్వర్క్నే ఏర్పాటు చేశారు నారా లోకేష్. ఇదంతా chandrababu అరెస్టై జైల్లో ఉన్నప్పుడే జరిగిందంటున్నారు. బాబు జైలులో ఉండగా న్యాయవాదులతో చర్చించాలని ఢిల్లీ వెళ్లిన లోకేష్ రెండో కంటికి తెలియకుండా పావులు కదిపి పీకేని తమతో కలిసి పనిచేయడానికి ఒప్పించడంలో సక్సెస్ అయ్యారు. ఇక పీకే టీడీపీ కలిసి పనిచేయనున్నారని గతంలోనే Ten TV వెలుగులోకి తీసుకొచ్చింది. ఇప్పుడు Ten TV కథనాలను నిజం చేస్తూ chandrababu వద్దకొచ్చారు పీకే. అయితే ఇన్నాళ్లు తమతో అనుబంధం కొనసాగించిన Prashant Kishor అనూహ్యంగా ప్లేట్ ఫిరాయించడంపై మండిపడుతోంది వైసీపీ. మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, అమర్నాథ్ వంటి వారు ఎంతమంది పీకేలు వచ్చినా వైసీపీని ఏమీ చేయలేరని ఎదురుదాడి మొదలుపెట్టారు. ఏదేమైనా పీకే వ్యూహాలు ఎలా ఉంటాయో అనుభవపూర్వకంగా తెలిసిన వైసీపీ ప్రతి వ్యూహాలకు పదును పెడుతోంది.